Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే దేవా కోసం గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. దేవా లోపలికి రావడం రాగానే నా మనసులో ఉన్న ప్రేమని తనకి చెప్పేస్తాను, ఇక తనతో కలిసి జీవితాంతం జీవితాన్ని పంచుకోవాలి అని అనుకుంటున్న సంగతి దేవాతో చెప్తాను అని చెప్పి ఇక మిథున అయితే దేవాకి తనకి జరిగిన కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుని తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే దేవా కూడా మిథున కోసం ఆలోచిస్తాడు. కానీ దేవ మనసులో మిథున కోసం ఏం ఆలోచిస్తాడో మనకి అర్థం కాదు. కానీ దేవా కూడా మిథునకి తనకి జరిగిన కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక లలిత అలాగే శారద ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ, వదిన ఎట్లాగో దేవా అలాగే మిథున ఒకరినొకరు ఇష్టపడుతున్నారని అర్థమైంది. ఇక వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఆ దూరాన్ని మనం మరి కాస్త దగ్గర చేస్తే మంచిది అని అంటుంటే ఇక శారద అయితే అవును అవును వదిన, వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరాన్ని దగ్గర చేయాలి అని చెప్పి ఇక శారద కూడా లలితతో అంటుంటే ఇంతలో సూర్యకాంతం అక్కడికొచ్చి, బావుందమ్మా, దేవా ఏదో మిథునని కాపాడి తీసుకొచ్చాడు కదా అని మీరు లేనిపోని ఆశలు పెట్టుకుని వాళ్ళిద్దరికీ ఏవో ఏర్పాటు చేయాలి అంటున్నారు. చూడండి, దేవాకి తెలియకుండా ఏదన్నా చేస్తే దేవా అస్సలు ఊరుకోడు అని చెప్పి ఇక సూర్య సూర్యకాంతమైతే పుల్ల విరుపు మాటలు మాట్లాడుతూ ఉంటే ఇంకా శారద, కాంతం, పెద్దవాళ్ళు మాట్లాడుకునేటప్పుడు మధ్యలోకి రాకూడదని నీకు తెలీదా? ఇదేనా మీ అమ్మ వాళ్ళు నీకు నేర్పించిన పద్ధతులు అని చెప్పి ఇక శారద అయితే కాంతం మీద గట్టిగా అరవడంతో ఇంతలో ప్రమోదిని వస్తుంది. అమ్మ ప్రమోదిని, నీతో ఉదయం మాట్లాడాను కదా, పూజారి గారిని పిలిపించావా అని చెప్పడంతో, అయ్యో చెప్పానత్తయ్య, వస్తా అన్నారు, ఇంకా రాలేదేంటో అని చెప్పి ఇక బయటికి చూస్తూ ఉండగా ఇంతలో పూజారి గారు రానే వస్తారు. ఇక పూజారి గారితో కూర్చుని శారద అలాగే లలిత ఇద్దరు కూడా బేబీని తీసుకొచ్చి పంతులు గారితో మాట్లాడిస్తారు. ఇక బేబీ అయితే పూజారి గారితో, చూడండి పూజారి గారు, దివ్యమైన ముహూర్తం పెట్టించాలి, అది ఎలా ఉండాలంటే ఇంటికి తొమ్మిది నెలలు తిరక్కముందే వారసుడొచ్చేయాలి అని చెప్పడంతో ఒక్కసారిగా పూజారి గారు, అయ్యో బేబీ గారు, మీరు చెప్పటం నేను పెట్టకపోవడమా, ఇదిగోండి దివ్యమైన ముహూర్తాన్ని పెట్టుకుని వచ్చాను, ఇదిగో అమ్మాయి అబ్బాయి జాతకాలు తీసుకురండి అని చెప్పి ఇంకా చెప్పడంతో లోపలికి వెళ్ళి శారద అలాగే లలిత ఇద్దరూ కలిసి దేవా మిథునల జాతకాలని ఇక పూజారి గారికి ఇస్తారు. పూజారి గారు ఆ జాతకాలు చూసి చాలా సంతోషిస్తూ, అమ్మా వీళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుంది, పైగా వీళ్ళిద్దరూ కలిసి జీవితాన్ని పంచుకుంటే వీళ్ళిద్దరి మధ్యలోకి గాలి కూడా చొరబ చొరబడనంత అన్యోన్యంగా ఉంటారు అని చెప్పి పూజారి గారు చెప్తున్న మాటల్ని ఇక దూరం నుంచి హరివర్ధన్ అయితే వింటాడు. కానీ హరివర్ధన్ ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంటాడు. ఇక హరివర్ధన్ చూసిన దేవ వాళ్ళు మాట్లాడుకోవడం విని విని వినకపోవడంతో హరివర్ధన్ వెంటే వెళ్తూ, ఏంటి సార్ అలా వెళ్ళిపోతున్నారు? అయినా మా వాళ్ళంతే ఎప్పుడూ ఇంట్లో ఏవో ఒక పూజల్ని పెట్టిస్తూనే ఉంటారు. ముఖ్యంగా అదిగో మా బేబీ ఉంది కదా అని చెప్పి ఇంకా హరివర్ధన్ హరివర్ధన్తో దేవా సరదాగా మాట్లాడుతూ ఉంటే ఇక హరివర్ధన్ దేవా మాటలకి తను కూడా ఇబ్బందిగా నవ్వేస్తాడు. ఇంకా దేవా అయితే, ఏంటి సార్ మీ అమ్మాయిని మీ దగ్గర చేరుస్తానని చెప్పాను, అలాగే మీ అమ్మాయిని మీ దగ్గరికి చేర్చాను. ఇక మీ అమ్మాయికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేసి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే ఇక అదే టైంలో సత్యమూర్తి రావడంతో ఇంకా దేవా మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో సత్యమూర్తి, దేవా ఇక్కడేం చేస్తున్నావు? నీకోసం లోపల అమ్మాయి ఎదురు చూస్తుంది అని అంటుంటే, అమ్మాయా ఎవరు అని చెప్పి ఇక దేవ ఆశ్చర్యంగా సత్యమూర్తి వైపు చూస్తుంటే, ఏంట్రా అలా చూస్తున్నావు? నీకోసం లోపల మిథున ఎదురు చూస్తుంది అని సత్యమూర్తి చెప్తూ ఉంటే ఆ మాటలకి దేవ, అయ్యి బాబోయ్ ఇదేంటి ఈయన ఇట్లా మాట్లాడుతున్నారు? నేను వీళ్ళమ్మాయిని ఈయనతో పాటు పంపించేయాలని మాట్లాడదామనుకుంటే ఆయన కళ్ళ ముందే వాళ్ళ కూతురు నా కోసం ఎదురు చూస్తుంది అని ఆయనకి కోపం తెప్పించేలా చేస్తున్నారు అని చెప్పి ఇక దేవ హరివర్ధన్ వైపు చూసి, అదేనండి ఇందాక మీ అమ్మాయి ఏదో కావాలి అంది, నేనే వినిపించుకోకుండా వచ్చేశాను అని అనుకుంటూ ఇక దేవా లోపలికి వెళ్తాడు. సత్యమూర్తి అయితే హరివర్ధన్తో, జడ్జి గారండి మీరు నిజంగా దేవాని అల్లుడిగా ఒప్పుకుంటారని అస్సలు అనుకోలేదు అని అంటుంటే ఇక హరివర్ధన్, చూడండి మాస్టారు, నేను కూడా మీ అబ్బాయి దేవాని అల్లుడిగా ఒప్పుకుంటానని కలలో కూడా అనుకోలేదు. ఎందుకంటే అసలు మీ అబ్బాయి విషయంలో చేసిందంతా తప్పు. పైగా ఈరోజు మిథున ప్రాణాల మీదకి రావడానికి కూడా తనే కారణమని అనుకున్నాను. కానీ తనే కనుక లేకపోయి ఉంటే నిజంగానే నా కూతురిని నేను చూడలేకపోయుండేవాణ్ణేమో. అయినా నా కూతురుతో నేనొక చిన్న పందెం వేశాను. తను చాలా ధైర్యంగా, నాన్నా నేనే గెలుస్తాను, నా భర్త నా మీద చాలా ప్రేమ చూపిస్తాడు అని చెప్తుంటే నేను నమ్మలేకపోయాను. ఒక రౌడీగాడు కట్టిన తాళికి విలువిచ్చి అతను తనని ప్రేమిస్తున్నాడు అని గుడ్డిగా నమ్ముతుందని నాలో నేనే నవ్వుకున్నాను, అలాగే జాలిపడ్డాను. కానీ దేవ మిథున మీద చూపించే ప్రేమని చూసి నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంతగా ఒకరినొకరు ప్రేమించుకుంటున్న వాళ్ళని విడదీయడం తప్పనిపించింది అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతుంటే ఆ మాటలకి సత్యమూర్తి కూడా హరివర్ధన్తో, జడ్జి గారు, మీ మాటలకి నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు దేవాన్ని చూస్తుంటే నాకు చాలా భయంగా అనిపించేది. కానీ మీ అమ్మాయి తను మా ఇంట్లో అడుగుపెట్టిన మరుక్షణం నుంచి వాడిలో చాలా మార్పొచ్చింది. ఆ అమ్మాయి జీవితాంతం మాతోనే ఉంటే నా కొడుకు జీవితం, వాడి భవిష్యత్తు చాలా బాగుంటుందని ఆశపడ్డాం. కానీ మా ఆశ అత్యాశ అని ఎన్నోసార్లు తనని మందలించి పంపించేయాలని ప్రయత్నించాను. కానీ తను తన మెడలో కట్టిన తాళికి విలువిచ్చి మేమందరం మాట్లాడకపోయినా పట్టించుకోకపోయినా మాతో పాటు మా దగ్గరే ఉంది అని అంటుండగా ఇక ఇంతలో లలిత అక్కడికొచ్చి, ఏవండి అంటే మీరు దేవాని అల్లుడిగా ఒప్పుకున్నట్టేనా అని చెప్పి ఇక లలిత అయితే హరివర్ధన్ని అడగడంతో హరివర్ధన్ లలిత భుజాల మీద చెయ్యి వేసి, చూడు లలిత, ఎన్ని రోజులు నేను కూడా ఒక రౌడీని అల్లుడిగా ఎట్లా అంగీకరిస్తానని అనుకున్నాను. కానీ మిథునని తీసుకొచ్చిన తర్వాత అర్థమైంది, నా కూతుర్ని సంతోషంగా ప్రేమగా ఏ కష్టం రాకుండా చూసుకునే వ్యక్తే వ్యక్తే తనకి భర్తగా వచ్చాడని సంతోషించాను అని చెప్పి హరివర్ధన్ అన్న మాటలకి ఇక లలిత కూడా చాలా సంతోషిస్తుంది. శారద కూడా సత్యమూర్తి మాటలకి ఆనందపడుతూ, అయితే ఇక ఇద్దరిని ఒక్కటి చేయాలని అనుకుంటున్నామని చెప్పి ఇంకా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయం గురించి హరివర్ధన్ సత్యమూర్తికి చెప్పడంతో వాళ్ళు కూడా మీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శారద అయితే, వదిన చివరికి ఒప్పుకొని వాళ్ళు కూడా వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయాలని ఒప్పుకున్నారు ఇక ఈ విషయాన్ని అని అంటుంటే ఇంకా లలిత, వద్దు వద్దు వదిన గారు, ఈరోజు మిథున తన మనసులో ఉన్న ప్రేమని దేవాతో చెప్పి తనని కూడా తన మనసులో ఏముందో తెలుసుకుంటానని చెప్పింది. అయినా వాళ్ళిద్దరికీ చేయాల్సిన కార్యక్రమం రేపు కదా అని చెప్పి ఇక లలిత అయితే శారదతో చెప్పడంతో శారద కూడా నవ్వేస్తుంది. ఇదంతా చూసిన త్రిపుర కోపంతో, ఏంటి అందరూ ఇలా కలిసిపోయి వాళ్ళిద్దరికీ శోభనం ఏర్పాటు చెయ్యాలంటున్నారు, ఇదంతా చూడటానికేనా ఇంకా నేను ఇక్కడ ఉంది? అసలు ఆ దేవాగడంటేనే కోపంతో ఊగిపోయే మామగారు ఏకంగా వాణ్ణి అల్లుడిగా ఒప్పుకున్నారు. ఇదంతా ఇదంతా ఆ కిడ్నాప్ వల్లే అని చెప్పి ఇక త్రిపుర అయితే చాలా కోపంగా ఆదిత్యకి కాల్ చేస్తుంది. ఆదిత్య, అక్క ఏమైంది ఈ టైంలో కాల్ చేసావు అని అంటుంటే, ఏం చేయాలరా ఏం చేయాలి, నువ్వు చేసిన తప్పు వల్ల ఇక్కడ ఆ రౌడీ గాణ్ణి అందరూ అల్లుడిగా ఒప్పేసుకున్నారు, చివరికి మావయ్య గారు కూడా అని అంటుంటే ఇక ఆదిత్య షాక్ అవుతూ, ఏంటక్కా ఏమంటున్నావు, మావయ్య ఆ రౌడీని అల్లుడిగా ఒప్పుకున్నాడా అని అంటుంటే, ఒప్పుకోవడమే కాదు రేపు వాళ్ళిద్దరికీ శోభనం ఏర్పాట్లు కూడా చేస్తున్నారు, ఇక మిథున నువ్వు మర్చిపోవాల్సిందే అని అనుకుంటూ త్రిపుర కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా ఆదిత్య కోపం తట్టుకోలేక తన చేతిలో ఉన్న మొబైల్ని నేలకేసి కొడతాడు. ఛ, మిథునని దక్కించుకోవాలని ఎంతగానో ఆశపడ్డాను, కానీ నా మిథునని నా నుంచి దూరం చేశాడు. చివరికి తన తను నా జీవితంలోనే లేకుండా చేయాలని చూస్తున్నారు. లేదు, అలా జరగడానికి వీల్లేదు, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇంకా ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎంతలో సూర్యకాంతమైతే త్రిపుర దగ్గరకు వచ్చి, ఏంటి త్రిపుర గారు చాలా కోపంగా ఉన్నారు? అంతేలే, ఆ మాత్రం కోపం ఉంటుంది, ఎంతైనా మిథున మీ తమ్ముణ్ణి చేసుకోవాల్సిన అమ్మాయి, కానీ ఒక రౌడీకి భార్య అయింది. పైగా ఇప్పుడు అందరూ కూడా ఆ రౌడీని అల్లుడిగా ఒప్పేసుకున్నారు. ఇది మీరు కాస్త జీర్ణించుకోలేని విషయమే అని అంటుంటే ఇక త్రిపుర అయితే కాంతంతో, ఏయ్ మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా, నాకొస్తున్న కోపానికి నిన్ను చంపినా చంపేస్తాను అని అంటుంటే, అయ్యయ్యో నేనేం చేశాను త్రిపుర గారు, అయినా దేవా మిథున కలిసి ఉండడం నాకు కూడా ఇష్టం లేదు. మిథున కనుక మా ఇంట్లో కోడలిగా అడుగు పెడితే ఇక తనని ఏకంగా అందలమెక్కిస్తారు, ఇంకా నా మొహం కూడా చూడరు మా అత్తయ్య అని చెప్పి ఇక కాంతం మాట్లాడుతూ ఉంటే త్రిపుర తన మనసులో అయితే దీంతోనే ఈ ఫస్ట్ నైట్ కూడా క్యాన్సిల్ చేపించాలి అనుకుంటూ ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా దేవ లోపలికి వెళ్ళి మంచం మీద తన కోసం ఎదురు చూస్తూ కూర్చున్న మిథునని చూస్తాడు. ఒక్కసారిగా మిథున దేవాని చూసి చాలా ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ దేవాని హక్ చేసుకోపోతుంటే దేవా ఆగమన్నట్టుగా తన చేతిని అడ్డం పెడతాడు. ఇక మిథున అయితే, ఇంకా ఏంటి దేవా ఆలోచిస్తున్నావు, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు నిన్ననే చెప్పాను అని అంటుంటే ఇంకా దేవా చూడు, ఇట్లాంటివేవి నాకు నచ్చవని నీకు ముందే తెలుసు, అనవసరంగా నన్ను విసిగించద్దు అని అనుకుంటూ అక్కడి నుంచి పెరట్లోకి వెళ్తాడు. ఇక మిథున కూడా తనతో పాటు పెరట్లోకి వెళ్ళి, చూడు దేవా నువ్వుంటే నా జతగా అన్నట్టుగా ఇద్దరం కలిసి సంతోషంగా మన కొత్త జీవితాన్ని కి కొత్త జీవితానికి నాంది పలుకుదాం. నా మీద అంత ప్రేమని పెంచుకొని ఇంకా నేనంటే ఇష్టం లేనట్టు అట్లా మాట్లాడతావేంటి? చెప్పు దేవా చెప్పు, నా మీద ఉన్న ప్రేమని చెప్పు.
అని చెప్పి ఇక మిథున అయితే దేవ దగ్గరగా వెళ్ళి దేవాని హక్ చేసుకుంటుంది. దేవ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అట్లాగే బొమ్మలా నిలబడిపోతాడు. ఇదంతా దొంగచాటుగా చూస్తున్న కాంతం, అయ్యయ్యో ఇదేంటి, ఈ మిథున దేవాని టెంప్ట్ చేస్తుంది, ఇప్పుడు దేవ కూడా తన మనసులో మిథున మీద ఉన్న ప్రేమని బయట పెట్టేస్తాడా అని చెప్పి టెన్షన్గా గోర్లు కొరుకుతూ ఉంటుంది. ఇంకా దేవ అయితే మిథున రెండు చేతుల్ని వదిలించుకొని దూరంగా వెళ్ళి, ఏయ్ ఏంటిది చూడు, నువ్వు నన్ను నమ్ముకొని నా ఇంటికొచ్చావు, మరి నీకేదన్నా జరిగితే దానికి బాధ్యుడిగా నన్నే అంటారు కదా, అందుకే అందుకే నీకోసం నిన్ను వెతుక్కుంటూ వచ్చాను, నిన్ను కాపాడి తీసుకొచ్చాను. అంత మాత్రాన నేను నిన్ను ప్రేమిస్తున్నానని, నీతో జీవితాంతం కలిసుంటానని ఎట్లా అనుకుంటున్నావు చెప్పు అని అంటుంటే ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. దేవా వైపు చూసి, ఇదంతా నా కళ్ళల్లో చూసి చెప్పు, నిజంగా నేనంటే నీకు ఇష్టం లేదా అని అంటుంటే, ఏంటే ఒక్కసారి చెప్తే నీకు అర్థం కదా, నాకు నువ్వంటే ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు. ఈ దేవాగాడెప్పుడు ఒంటరివాడు, ఒంటరిగానే ఉంటాడు అని చెప్పి ఇక దేవా అయితే చాలా కోపంగా మిథున వైపు చూస్తాడు. మిథున దేవా వైపు కోపంగా, ఏయ్ నేనంటే నీకు ఇష్టం లేనప్పుడు నా కోసం ఎందుకొచ్చావు, నీకేదైనా జరిగితే నేను తట్టుకోలేనని ఎందుకు మాట్లాడావు అని అంటుంటే, ఏయ్ నేనేమలా అనలేదు, నీకేదైనా జరిగితే మళ్ళీ మీ నాన్నకి సమాధానం చెప్పాలిగా, అందుకే అందుకే అలా అన్నాను అని చెప్పి ఇక దేవా మాట మారుస్తుంటే, చూడు దేవా నువ్వు అబద్ధాలు చెప్పకు, నాకు తెలుసు నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో నీ కళ్ళు చెప్తున్నాయి అని అంటుంటే, ఏయ్ నీకొక్కసారి చెప్తే అర్థం కదా, నీకేమన్నా పిచ్చా, నాకు నువ్వంటే ఇష్టం లేదు. చూడు రేపు ఉదయాన్నే మీ నాన్నగారితో ఈ విషయం గురించి మాట్లాడి నిన్ను ఆయనతో పంపేస్తాను అని అంటుంటే ఒక్కసారిగా మిథున దేవా ముందుకొచ్చి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక దేవా చొక్కా పట్టుకుని అడుగుతూ ఉంటే, దేవా ఏంటే ఒక్కసారి చెప్తే నీకు అర్థం కదా, నిన్ను రేపు మీ నాన్నగారితో పంపించేస్తాను, ఎందుకంటే నా దగ్గర ఉంటే ఇదిగో ఇట్లాగే ఇట్లాగే నీకు ఏదో ఒక ఆపద వస్తూనే ఉంటుంది. ఇక మీ నాన్నగారేమో నా దగ్గరకొచ్చి నా కూతుర్ని నువ్వే ఏదో ఒకటి చేశావని నాతో పాటు నా కుటుంబం మొత్తాన్ని కూడా ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడి బాధ పెడతాడు అని చెప్పి ఇంకా దేవా మాట్లాడుతూ ఉంటే, చూడు నువ్వు నువ్వు తప్పించుకోవడానికి కావాలని ఇలా మాట్లాడుతున్నావు, నిజం చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదు, ఒకవేళ నేనంటే నీకు ఇష్టం లేనప్పుడు నన్ను అక్కడే వదిలేసి ఉండాల్సింది, మా నాన్నగారి పలుకుబడితో నన్ను కాపాడి ఇంటికి తెచ్చుకునేవారు, ఎందుకు ఎందుకు నన్ను తీసుకొచ్చావు, ఎందుకు నా మీద ప్రేమ ఉన్నట్టు నన్ను దగ్గరికి తీసుకున్నావు, కావాలని నన్ను బాధ పెట్టాలని ఇలా చేస్తున్నావు అని చెప్పి ఇంకా మిథున అయితే దేవాని దూరంగా నెట్టేస్తుంది. దేవా అయితే చూడు నాకు నువ్వంటే ఇష్టం లేదని ఇంతకు ముందే చెప్పాను, నేను నిన్ను పెళ్లి చేసు కావాలని చేసుకోలేదు, ఏదో ఆవేశంలో నీ మెడలో కట్టిన తాళికి నువ్వు నువ్వు నన్నే మొగుడని, నేనున్న చోటే ఉంటానని నా వెంటే వచ్చి నన్ను టార్చర్ పెడుతున్నావు. ఇప్పటికే నీ వల్ల ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడ బాధపడుతున్నారు అని చెప్పి ఇంకా దేవా మాట్లాడుతూ ఉండగానే మిథున చాలా కోపంగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక కొంతసేపటికి అక్కడికి బేబీ అయితే వస్తుంది. బేబీ దేవా దేవా అంటూ దేవా దగ్గరికి వస్తుంటే ఇక దేవా, ఏంటి బేబీ నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చావు అని అంటుంటే, రేయ్ నాతో వేళ కలలొద్దు, చూడు ఈ పువ్వుల్ని అమ్మాయి తల్లో పెట్టు అని అంటుంటే, ఏంటే ఇవి నేను పెట్టను, కావాలంటే నువ్వే తీసుకెళ్ళివ్వు అని చెప్పి ఇంకా దేవా అయితే ఆ పూలని ఇంకా బేబీ చేతిలో పెట్టి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక బేబీ అక్కడికి వచ్చి, ఇదిగో మర్యాదగా ఈ పువ్వులు నా మనవరాల తల్లో పెడతావా లేకపోతే దీన్ని పెట్టి నాలుగెయ్యమంటావా అని చెప్పి ఇక పెద్దావిడ దేవాని బెదరకొడుతుంటే, దేవా చూడు నాకు ఇట్లాంటివన్నీ ఇష్టం లేదని నీకు చాలాసార్లు చెప్పాను, నన్ను ఇబ్బంది పెట్టద్దు, కావాలంటే వీటిని నీ తల్లో పెట్టేస్తాను అని చెప్పి ఇక దేవా ఆ పూలని పెద్దావిడ తల్లో పెట్టబోతుంటే, రేయ్ ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ భార్య తల్లో పువ్వులు పెట్టమంటే నా తల్లో పెడతానంటావేంట్రా, మర్యాదగా ఈ పూలు పెడతావా లేదా అని చెప్పి ఇక పెద్దావిడ గుండె పట్టుకుని, నాకు తెలుసు నీ వల్లే నేనేదో ఒకటి అయ్యేలా ఉన్నాను, రేయ్ నాకేదన్నా అయితే మాత్రం నా కొడుకు నిన్ను ఊరికనే వదిలిపెట్టడు అని చెప్పి ఇంకా పెద్దావిడైతే దేవాతో అంటుంటే, దేవా పెద్దావిడ మాటల్ని తట్టుకోలేక ఆవేశంగా ఆ పువ్వులు తీసుకుని ఇక మిథున చేతిలో పెడతాడు. ఇక మిథున కూడా ఆ పూలని తల్లో పెట్టుకుంటున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా కూడా హరివర్ధన్ దూరం నుంచి గమనించి తనలో తను నవ్వుకుంటాడు. ఇన్ని రోజులు నా కూతురు విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, కానీ నా కూతురికి తల్లిదండ్రులా చూసుకునే అత్తమామ అలాగే ప్రాణానికి ప్రాణంగా చూసుకునే భర్త దొరికాడని చెప్పి హరివర్ధన్ కూడా సంతోషిస్తూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా పెద్దావిడ వాళ్ళిద్దరూ అలా పూలు పెట్టుకోవడం చూసి, రేయ్ చూడు ఇక నుంచి రోజు ఇట్లాగే పువ్వులు తీసుకొచ్చి నా మనవరాత్రాల్లో పెట్టకపోతే కాళ్ళు ఇరక్కొడతాను అని చెప్పి ఇక పెద్దావిడైతే దేవాని ముందుకు నెట్టి తను అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా దేవా అలా తొయ్యడంతో ఉన్నట్టుండి మిథున మీద పడతాడు. ఇక మిథున అలాగే దేవ ఒకరి మీద ఒకరు పడ్డంతో ఒకరి కళ్ళల్లో ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక దేవ మిథునని అంత దగ్గరగా చూసేసరికి ఒక్కసారిగా మిథునకి అట్రాక్ట్ అయిపోతాడు. ఇక దేవ మిథునని అలా ప్రేమగా దగ్గరికి చూస్తూ ఇక ఉన్న పలంగా తన దగ్గరగా వెళుతూ ఉంటాడు. ఒక్కసారిగా డోర్ శబ్దం వినిపించి మిథునని దూరంగా నెట్టేసి, ఏయ్ ఏంటిదంతా అని అంటుంటే, ఏంటి నేనేం చేశాను, నువ్వేగా నన్ను లాక్కుని బెడ్ మీద పడిపోయావు అని చెప్పి ఇక దేవ అయితే మిథునతో కోపంగా అంటుంది. అదేం లేదు, బేబీ నన్ను తోసేసింది అంతే అంతే అనుకుంటూ తడబడుతూ ఇక బయటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే దేవ అయితే ఇంకా మిథునని పంపించేయాలని హరివర్ధన్ కోసం ఇల్లంతా వెతుకుతాడు. కానీ వీళ్ళు దేవా లేచేసరికి హరివర్ధన్ కుటుంబం వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా దేవాకి ఆశ్చర్యం వేస్తుంది. ఇక సత్యమూర్తితో, నాన్న ఆయన్ని అలా ఎలా పంపించేశారు? ఆయన వాళ్ళ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోవాలి కదా, ఆయన అలా వెళ్ళిపోయాడేంటి అని అంటుంటే, నోరు ముయ్యరా, ఏం మాట్లాడుతున్నావు? మిథున ఇప్పుడు నీ భార్య, మరి తనని ఆయన ఎలా తీసుకెళ్ళిపోతాడు అని అంటుంటే, అమ్మా ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు? తను నా భార్యని నీతో చెప్పానా? అసలు తనని ఎట్లాంటి సందర్భంలో పెళ్లి చేసుకున్నానో నీకు తెలీదా? చూడమ్మా, నువ్వు కావాలని తనతో ఇలా మాట్లాడి తనని ఇక్కడి నుంచి వెళ్లకుండా చేస్తున్నావు. నానా మీరేం మాట్లాడరేంటి అని చెప్పి ఇక దేవ సత్యమూర్తిని అడుగుతూ ఉంటే, సత్యమూర్తి మీ అమ్మన్న దానిలో తప్పేముంది, తను నీ భార్యే కదా అని అనుకుంటూ సత్యమూర్తి లేచి వెళ్ళిపోతుంటే అసలు వీళ్ళకి ఏమైంది, ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి ఇక దేవ అయితే చాలా కోపంగా వాళ్ళని చూస్తూ అక్కడే కూర్చుండిపోతాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. హరివర్ధన్ ఆల్రెడీ దేవాని అల్లుడుగా ఒప్పేసుకున్నాడు. ఇక మిథున దేవ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టడానికి చాలానే ప్రయత్నిస్తుంటుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు